రైతు సోదరులారా, ఇప్పుడు యూరియా గురించి లైన్లో నిలబడలేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. యూరియా లేకపోతే పంట లేదు అన్న భావనకు వచ్చారు, అలవాటు చేశారు ఎకరాకి నాలుగు ఐదు బస్తాలు. కానీ యూరియా అంత అవసరం లేదు. యూరియా వాడకాన్ని ఇరవై శాతం తగ్గించమని, యూరియా ప్లస్ సేంద్రియ ఎరువులు ఆ ప్లేస్ని భర్తీ చేయమని శాస్త్రజ్ఞులు, సైంటిస్టులు చెప్తున్నారు. కనీసం ఇరవై శాతం తగ్గించండి. మనకి గెత్తమని, పచ్చిరొట్ట ఎరువని ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు మన అనకాపల్లి జిల్లాకు సంబంధించి అనకాపల్లి జిల్లాలో ఐదు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారైన శ్రీమతి విజయకృష్ణన్ ఐఏఎస్ వారు ఇచ్చిన లెక్కల ప్రకారం ఇప్పటి వరకు వరి యాభై వేలు ఆరు వందల డెబ్బై ఆరు హెక్టార్ల వరి నాటు పూర్తయ్యాయని, తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఆరు మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా చేశామని, ప్రస్తుతం రెండు వందల తొంభై ఎనిమిది మెట్రిక్ టన్నులు యూరియా అందుబాటులో ఆయా సచివాలయాల్లో ఉన్నట్లు, జిల్లాకు అదనంగా మరో పద్దెనిమిది వందల మెట్రిక్ టన్నులు రాబోయే రోజుల్లో వస్తుందని ఆమె చెప్పారు. మరియు యూరియాకి బదులు సేంద్రియ ఎరువులు వేసుకోవాలని కూడా సూచించారు. మన జిల్లాకి కొన్ని నెంబర్లు జిల్లా కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశామని, ఐదు డివిజన్లకి కూడా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశామని, ఎకరాకి ఒక బస్తా చొప్పున ఇస్తున్నట్లు, సచివాలయంలో వన్ బి అడాంగులు చూపిస్తే యూరియా ఇవ్వనున్నట్లు ఆమె చెప్పారు. జిల్లా control room number Anakapalli division, Chodavaram division, Yelamanchili division, Narsipatnam division, Payakaraopeta డివిజన్కి ఆయా నెంబర్ స్క్రీన్లో చూపిస్తున్నాం. ఏమన్నా లోటుపాట్లుంటే ఆ నెంబర్లకు మీరు తెలియజేయవచ్చు. సోదరులారా, యూరియాని తగ్గించండి. మరోసారి చెప్తున్నాం, నేలను సంరక్షించండి, నేల తల్లిని కాపాడండి. దాని బదులు వేరే ఉన్నాయి. పూర్వం వేసేవారు కదా మన పెద్దలు, మన పూర్వీకులు, ఆ విధంగా రావాలి. లేదంటే నేల పాడవుతుంది, పంట పాడవుతుంది, అవి తీసుకున్న వల్ల మన ఆరోగ్యం కూడా పాడవుతుంది. కాబట్టి యూరియా గురించి ఎవరు బెంగపడవసరం వద్దు. తగినంత యూరియా ఉంది, కానీ యూరియా దాని నేలకి ఎంత అవసరమో అంతే వాడండి. రైతు సోదరులారా, మళ్ళీ యూరియాకు బదులు నత్రజని, యూరియా అంటే నత్రజని ఏ ఏ దాంట్లో ఉంటుందో మనం మరో వీడియోలో చెప్పుకుందాం. జై జవాన్, జై కిసాన్. సబ్స్క్రైబర్లు అందరూ మాకు ఉత్సాహం ఇస్తున్నారు, పెరుగుతున్నారు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ సమాచారాన్ని మరో కొంతమందికి చేరవేయండి. ధన్యవాదాలు.